హాయ్ అండి, welcome to your channel. Ugadi special పూర్ణాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, తింటుంటే తినాలనిపించే పూర్ణాల్ని ఈజీగా చేసుకోవచ్చు. 1 కప్ మినపగుండ్లు నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసి, 1 కప్ మినపగుండ్లకి 1 కప్ బియ్యం పోసేసి రెండు నీట్గా కడుక్కొని 5 to 6 hour పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానేలోపు పూర్ణం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి శనగపప్పు 1 కప్ని వాటర్ పోసేసి నీట్గా కడుక్కొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానినాక తీసుకొని కుక్కర్లో వేసేసి ఇలా నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. కుక్కర్లో వేసేసి చిటికెడు పసుపు, పావు స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు పూతపిండి ప్రిపేర్ చేసుకోవడానికి నానబెట్టిన మినపగుండ్లు బియ్యాన్ని నీట్గా కడుక్కొని మిక్సీ జార్లో వేసేసి రెండు కలిపి వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ గట్టిగా పిండి అనేది లూజ్ కాకుండా మెత్తగాను గట్టిగా అయ్యే వరకు రుబ్బుకొని ఒక బౌల్లో పోసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికిందో లేదో విజిల్ పోయాక మూత తీసేసి ఇలా ఉడికిందో లేదో చెక్ చేసుకొని గరిటె తీసుకొని ఇలా చేతితోటి ఇలా అంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఒక జల్లి బుట్టలో వేసి వాటరు పోయేంత వరకు ఆరబెట్టుకొని ఇలా ఆరాక మిక్సీలో వేసేసి 1 కప్ శనగపప్పుకి 1 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేశాక కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి పూర్ణం పిండిని వేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని ఇది ఉడికాక కంప్లీట్గా చల్లారిపోయాక చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా చిన్న చిన్న పూర్ణాలని చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటి చేసుకుంటూ ప్లేట్లో పెట్టేసి పూత పిండిలోకి 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ సోడా ఉప్పు వేసి ఇలా మిక్స్ చేసుకొని పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఇప్పుడు పూర్ణాన్ని వేసేసి పిండిని ఇలా చేతితోటి అని ఇలా 2 ఫింగర్స్తో అని ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు పూర్ణాలు అనేది.
పూర్ణాలు పిండి బయటికి రాకుండా పేలకుండా ఉండాలంటే నేను చెప్పే కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.